రెండు దిక్కులు
ఇక ఒకటో గల్లీ వాళ్ళు కొందరు ఇక్కడికి వచ్చి ఇట్లా మన స్కూల్ బిల్డింగ్ లోపల ఉంటున్నారు.
రెండు దిక్కులు
ఇట్లా ఇక్కడ ఒక ముసలాయన పండుకున్నాడు. ఇట్లా అమ్మ వాళ్ళు ఇక్కడ చిన్న పొయ్యి పెట్టుకొని పాపం ఇక్కడ ఇటువంటి పరిస్థితుల్లో, ఘోరమైన వర్షం పడే పరిస్థితిలో వాళ్ళ ఇళ్ళల్లో ఉండలేక గవర్నమెంట్ స్కూల్ లోపల కొత్త బిల్డింగ్ లోపల ఇట్లా వాళ్ళు తలదాచుకుంటున్నారు. ఎందుకు ఇటువంటి పరిస్థితి వచ్చిందంటే ప్రభుత్వాలు కానీ నాయకులు కానీ మొట్టమొదట ఇటువంటి ఎవరికైతే ఇల్లు లేవో, ఎవరికైతే జీవనోపాధి లేదో, ఎవరికైతే ఆరోగ్యం విద్య అందుతలేవో వాళ్ళ కోసం మొట్టమొదట పథకాలు చేయాలి. అవి కాకుండా ఏవేవో పథకాలు చేస్తున్నాం, ఏవేవో సేవా కార్యక్రమాలు చేస్తున్నాం, ఏవేవో అభివృద్ధి చేస్తున్నాం అని చెప్పుకునే నాయకులు కానీ పార్టీలు కానీ ఇప్పటికైనా ఇటువంటి విషయాల గురించి మొట్టమొదట ఇంపార్టెన్స్ ఇచ్చి, ప్రాధాన్యత ఇచ్చి వీళ్లకు ఆరోగ్యము, విద్య, ఇటువంటి ఇల్లు, వాళ్ళకు జీవనోపాధి కల్పించేటందుకు మొట్టమొదటి పథకాలు చేయాలి. అది రాష్ట్ర ప్రభుత్వమైనా, కేంద్ర ప్రభుత్వమైనా, ఏ ప్రభుత్వమైనా, లోకల్ గవర్నమెంట్స్ అయినా దానికోసం మనందరం కూడా కలిసికట్టు పనిచేయాల్సిన అవసరం ఉంది. సో కుల మత విభేదాలు కానీ, ప్రాంతీయ విభేదాలు కానీ అవన్నీ తర్వాత, పార్టీలు కానీ నాయకులు కానీ తర్వాత సంగతి. కానీ మన దేశంలో ఉన్న ప్రజలు బాగుండాలనేది మొట్టమొదటి విషయం. కాబట్టి ఇటువంటి వాళ్ళు బాగుండేటందుకు చేసే పథకాలే అసలైన పథకాలు. కాబట్టి ఇటువంటి పనుల కోసం మనందరం కూడా కలిసికట్టుగా పనిచేద్దాం. ఖచ్చితంగా వీళ్ళ జీవితాల్లో ఒకటి మంచి మార్పు తీసుకొచ్చే విధంగా మనం ప్రభుత్వ పథకాలు ఏర్పరిచే విధంగా వీళ్ళకు ఆరోగ్యం, విద్య, పని, మంచి నివాసం కల్పించే విధంగా పనిచేద్దాం. జై హింద్.